Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
నమస్తే, నేను విజయ్. ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రజాభవన్ దగ్గరకు ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా కొంతమంది కానిస్టేబుల్ అభ్యర్థులు వచ్చారు. ఇక్కడ వారి సమస్యను విన్నవించుకోవడం కోసం చాలామంది అభ్యర్థులందరూ కూడా వందల సంఖ్యలో ఇక్కడ చేరుకున్నారు. అసలు వాళ్ళ సమస్య ఏంటి, వారు చెప్తున్నటువంటి ఆ డిమాండ్ ఏంటో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటి,
మేము కానిస్టేబుల్ అభ్యర్థులం అన్న. గత నోటిఫికేషన్లో కొత్తగా జీఓఎంఎస్ నెంబర్ ఫార్టీ సిక్స్ అని తీసుకొచ్చారు తీసుకొచ్చారు తీసుకొస్తే సంతోషమే. గవర్నమెంట్ ఆర్డర్ అనేది అందరికీ లబ్ధి చేకూరాలి. కానీ కొన్ని ఒక మూడు నాలుగు జిల్లాలకు లబ్ధి చేకూర్చి మిగిలిన ఇరవై ఆరు ఇరవై ఏడు జిల్లాలకు అది శాపంగా మారితే అది చాలా బాధాకరమైన విషయం అన్న. జియో ఫార్టీ సిక్స్ వల్ల ఏమవుతుందంటే హైదరాబాద్, సైబరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి కొన్ని జిల్లా కొన్ని గ్రా ఈ ఈ హైదరాబాద్ సర్కిల్లో ఉన్న వాళ్ళకు ఫిఫ్టీ త్రీ పర్సెంటేజ్ ఇచ్చేసి మిగిలిన ఇరవై ఆరు జిల్లాలకు వచ్చేసి ఏమో ఫార్టీ సెవెన్ పర్సెంటేజ్ ఇచ్చాడు. అంటే ఐదు వేల పోస్టుల్లో ఇరవై ఆరు వందల నుంచి ఇరవై ఏడు వందల పోస్టులు ఓన్లీ హైదరాబాద్లో ఫిల్ చేసి మిగిలిన ఇరవై మూడు ఇరవై నాలుగు వందల జిల్లాల పో ఇరవై నాలుగు వందల పోస్టులు ఏమో గ్రామీణ ప్రాంతం వాళ్లకు. అయితే గ్రామీణ ప్రాంతం వాళ్ళకు నూట ఇరవై ఆరు నూట ఇరవై ఏడు మార్కులు వచ్చిన ఉద్యోగం రాదు. అదే హైదరాబాద్లో ఉండే వాళ్లకు యాభై మార్కులు, అరవై మార్కులు, డెబ్బై మార్కులు. ఈవెంట్స్ నార్మల్గా కొట్టిన యాభై మార్కులు, మెయిన్స్లో మినిమం అరవై మార్క్స్ వస్తాయి. అంటే మెయిన్స్ని బయట చేస్తే ముప్పై ముప్పై రెండు మార్కులు అవుతుంటే యాభై ఎనభై మార్కులకు క్వాలిఫై ఉన్న వాళ్ళకు ఉద్యోగం ఇచ్చిండు. కానీ నూట ఇరవై ఐదు నూట ఇరవై నూట ఇరవై ఏడు మార్కులకేమో మాకు ఉద్యోగాలు లేదు. హైదరాబాద్లో పుట్టకపోవడం మేము చేసిన తప్ప అన్న.
అంటే గతంలో ఎలా ఉన్నింది, ఇప్పుడు దేన్ని క్రైటీరియా తీసుకుని ఇలాంటి మార్పులు తీసుకొచ్చారు?
టీఎస్ఎస్పి అనేది Telangana state state level post అన్నది. టీఎస్ఎస్పి బెటాలియన్ పోస్టు గతంలో రెండు వేల పదహారు రెండు వేల పద్దెనిమిది తెలంగాణ ఏర్పడిన తర్వాత వచ్చిన నోటిఫికేషన్లో కూడా స్టేట్ వైజ్ పోస్టులను స్టేట్ వైజ్గానే భర్తీ చేసి స్టేట్ ఏ క్యాస్ట్కు ఏ కేటగిరీకి అదే ఒకటే కట్ ఆఫ్ ఉంటుండే. కానీ ఇప్పుడు జియో ఫార్టీ సిక్స్ అనేది తీసుకొచ్చింది. జియో ఫార్టీ సిక్స్ అనేది రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము ఏ జిల్లా ఏ జనాభాలో ఎక్కువ జిల్లా ఏ జిల్లాలో జనాభా ఎక్కువ ఉంటే ఆ జిల్లాకు అన్ని పోస్టులని కేటా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అంటే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పడిన విషయం నీకు తెలీదా? నీకు తెలీదా అని అడుగుతున్నా. రెండు వేల పదకొండులో జన రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం తీసుకుంటున్నాను. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పడి మరి ఉమ్మడి ఏపీలో ఉన్నప్పుడు ఉన్న జనాభా హైదరాబాద్లో సెటిలర్స్ ఉన్నారు. మరి వాళ్ళని లబ్ధి చేకూర్చున్నాను జనాభా జియో ఫార్టీ సిక్స్ తీసుకొచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఒకటి రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఒకటి పది సంవత్సరాలు అయింది. పది సంవత్సరాల్లో జనగణన చేస్తారనే విషయం నీకు తెలీదా? రెండు వేల ఇరవై ఒకటిలో జనగణన చేసిన తర్వాత కొత్తగా ఏర్పడిన తెలంగాణలో ఈ జియో నెంబర్ ఫార్టీ సిక్స్ తీసుకొస్తున్నాము, ఈ పర్సంటేజ్ ఉందని చెప్పి ఉన్నా మేము ఈ ధర్నాలో దిగేవాళ్ళం కాదు. పదిహేను నెలలు గోప్యంగా ఉంచి ప్రిలిమ్స్, ఈవెంట్స్, మెయిన్స్ అయిపోయి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా జియో నెంబర్ ఫార్టీ సిక్స్ ఒకటి ఉంది, ఈ ఫార్టీ సిక్స్ ఈ జిల్లాలకు ఇన్ని పోస్టులు ఇస్తున్నాము. మరి ఫో ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు ఇరవై ఐదు నాలుగు రెండు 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 వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు ఈ జిల్లాకు సివిల్కి ఇన్ని పోస్టులు ఉన్నాయి, ఏఆర్కి ఇన్ని పోస్టులు ఉన్నాయని చెప్పిన మీరే టీఎస్ఎస్పీకి ఇన్ని పోస్టులు ఉన్నాయి as per G O number forty six అని ఎందుకు చెప్పలేదు? దాన్ని గోప్యంగా ఉంచడానికి గల కారణం ఏంటి? టీ షార్ట్లో ఒక యాంకర్ గారు టీఎస్ఎల్పిఆర్బి బోర్డు చైర్మన్ని క్వశ్చన్ చేశారు, సార్ ఈ నోటిఫికేషన్లో పెద్దగా మార్పులు ఏమైనా చేస్తున్నారంటే, లేదండి పెద్దగా మార్పులు ఏం లేదు, రెండు వేల పదహారు రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ మాదిరిని ఈ నోటిఫికేషన్ ఉంటుంది, కానీ అందరికీ అందరికీ qualify marks, prelims qualify marks thirty percentage, negative ఒకటి ఉంటుంది, ఈవెంట్స్ ఫైవ్ తీసేసి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ పెడుతున్నామని చెప్పారు. ఇది తప్ప ఇంకేమన్నా ఇంకేం లేవు, ఇంకా మార్పులు చేయడానికి ఏముంది, ఇవే మార్పులు అన్నారు.
అంటే వారు వారు ఒక నిర్ణయం తీసుకోవాలంటే, ఒక జీవో తీసుకురావాలంటే సమగ్రంగా అన్ని రకాలుగా ఎంక్వైరీ చేసి విచారణ చేసి అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాతే ప్రభుత్వం అనేది, అధికారులు అనేది ఇలాంటి జీవోలు తీసుకొస్తారు. కానీ జనాభా దామాషా ప్రకారమే ఈ జీవోని తీసుకొస్తే వచ్చేటువంటి సమస్య ఏంటంటారు?
జనాభా ప్రాతిపదికగా అంటారంటే ఇప్పుడు హైదరాబాద్లో ఇప్పుడు ఇప్పుడు మన ఒక్క తెలంగాణ స్టేట్ మాత్రమే ఉండదు, ఓన్లీ తెలంగాణ మాత్రమే ఉండరు.
హైదరాబాద్లో అన్న మధ్యప్రదేశ్ నుంచి వస్తారు, ఒరిస్సా నుంచి వస్తారు, కర్ణాటక నుంచి వస్తారు, ఏపీ వాళ్ళు ఉంటారు.
తను చెప్పండి మీకు.
ప్రతి ఒక్క ఇప్పుడు మన తెలంగాణ ఒక్కరే ఉండరు అన్న, ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తారు, ఒరిస్సా నుంచి, మహారాష్ట్ర నుంచి, తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి సెటిల్ అవుతారన్న. ఇక్కడ నుంచి సెటిల్ అయిన వాళ్ళకి ఎనభై ఎనభై తొంభై మార్కులకి ఇచ్చేసి అసలైన తెలంగాణలో నూట ఇరవై ఐదు నూట ముప్పై మార్కులు వచ్చినా కానీ జాబ్స్ ఇవ్వకపో ఇవ్వకపోవడం అనేది అన్యాయం అన్న. టీఎస్ఎస్పీ అనేది తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్ అన్న, దానికి అబ్రివేషన్ అనేది ఎవరికైనా తెలియకపోతానంటే తెలుసుకోండి. టీఎస్ఎస్పీ అంటే తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్. ఇది టూ థౌజండ్ సిక్స్టీన్ కానీ టూ థౌజండ్ ఎయిటీన్ కానీ ఒకవేళ అంతకుముందుకు నోటిఫికేషన్స్ ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ ఏదైనా నోటిఫికేషన్ తీసుకున్నా కానీ ఇది ఎక్కడ కానీ స్టేట్ వైడ్గా మాత్రమే ఇచ్చిండు, ఎక్కడ కానీ డిస్ట్రిక్ట్ వైజ్గా ఇస్తున్నాం అని చెప్పేసి ఏ ఒక్క దగ్గర కూడా లేదు. ఈ ఈ జాబ్ అనేది ఎక్కడ చేసేది మాత్రము తెలంగాణ స్టేట్ లెవెల్గా చేస్తారు, ఏ ఒక్క దగ్గర కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో ఎవరు చేయడు, అది అందరికీ తెలుసు. అయితే నాడు G O number M S forty six అనేది ఈ వివి శ్రీనివాస్ తీసుకొని వచ్చిండు. అది ఎక్కడ కానీ పబ్లిక్ డొమైన్లో కానీ లేకపోతేనంటే ఏదైనా వెబ్సైట్లో కానీ ఎక్కడ పొందపరచలేదు సార్. టీఎస్ఎస్పీ అనేది ఏ ఈ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఇంతకుముందు ఈ two two thousand twenty two notification ఇచ్చిన తర్వాత ఆ నోటిఫికేషన్లో జిఓ ఎంఎస్ ఫార్టీ సిక్స్ అని చెప్పేసి ఒక లైన్ ఇచ్చేసి అక్కడ క్యాడర్ వన్ క్యాడర్ టూ వైజ్గా ఇచ్చేసాడు. క్యాడర్ వన్ క్యాడర్ టూ అంటే north Telangana, south Telangana. North తెలంగాణకు ఒక కట్ ఆఫ్ వస్తుంది, సౌత్ తెలంగాణకు ఒక కట్ ఆఫ్ వస్తుంది అని చెప్పేసి నోటిఫికేషన్లు ఇచ్చేసి అదే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మెయిన్స్ అయిపోయిన తర్వాత G O number M S forty six అనేది డిస్ట్రిక్ట్ వైజ్గా ఇస్తున్నాం అని చెప్పేసి ఒక ఓపెన్ స్కానర్లో స్కానర్ పేపర్లో ఒక డూప్లికేట్ స్కానర్ తీసుకొని వచ్చి ఈ జిల్లాకి ఇంత పర్సెంట్ ఇస్తున్నాం అని చెప్పేసి దొంగ దొంగ లెక్కలు చూపిస్తారు అన్న. ఈ దొంగ లెక్కలు చూపిస్తున్న విధ విధానంలో మేము అడిగేది ఏంటంటే నోటిఫికేషన్లో ఇచ్చిన విధంగా క్యాడర్ వన్ క్యాడర్ టూ వైజ్గా ఇస్తామన్నారు కదా, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇదెందుకు తీసుకొని వస్తారు? డిస్ట్రిక్ట్ వైజ్గా ఇస్తానంటే మేము అన్యాయం అయిపోతున్నాం, నూట ఇరవై ఐదు నూట ముప్పై మార్కులు వచ్చినా కానీ మాకు జాబ్ రాకుండా పోతుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు మా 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 అన్యాయం మాకు అన్యాయం జరగకుండా చూసుకోండి అది అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి, ప్రతిపక్షంలో ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి, ప్రతి ప్రతి ఒక్క మంత్రికి, ఇంత ముందుకున్న బీఆర్ఎస్ మంత్రులకు కానీ ఇప్పుడు నా కాంగ్రెస్ మంత్రులకు కానీ ప్రతి ఒక్కరికి హామీ పోయి కాలుమొక్కిన మన కాలుమొక్క మేము తిరగని ఎమ్మెల్యే లేడు, కాలుమొక్కని మంత్రి లేడు సార్. ప్రతి ఒక్క రేవంత్ రెడ్డి గారు కానీ ప్రతి ఒక్కరికి వినతి పత్రాలు ఇచ్చి ఇచ్చి మా కాలు అరిగిపోతున్నాయి, మా ఛార్జీలు డబ్బులు అయిపోతున్నాయి, ఇన్ని అవుతున్నాయి. కానీ మా న్యాయం అనేది జరుగుతలేదు సార్ ఎక్కడ కానీ.
So G O number forty six వల్ల చాలామంది వేల మంది అభ్యర్థులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా కేవలం హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ వల్ల లబ్ధి చేకూరుతుంది. మిగిలినటువంటి ఏదైతే తెలంగాణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిజమైనటువంటి తెలంగాణ వాసులకు ఈ జీవో వల్ల అన్యాయం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని వెంటనే రద్దు చేయాలంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి యువత కోరుతున్నారు. కెమెరామెన్ మహేష్తో విజయ్, Suman TV, హైదరాబాద్ నుంచి.